First ever factory outlet Mukunda Jewellers. Christmas and New Year offers, flat 10% off on VA.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. శ్రీకాకుళంలోని ఇచ్చాపురంలో 19 సంవత్సరాల అమ్మాయి ఏకంగా 9 పెళ్లిళ్ళు చేసుకోవడం జరిగింది. ఊరికే కాదు, ఎదురు కట్నం తీసుకొని మరీ వివాహం చేసుకోవడం అనేది జరిగింది. ఇందుకు వాళ్ళ మేనత్తనే సంబంధాలన్నీ కుదుర్చు రావడం జరిగింది. అసలు ఏం జరిగింది అని అంటే, ఆ అమ్మాయికి ఎప్పుడైతే పెళ్లి చేయాలి అని చెప్పేసి అనుకున్నారో, అంటే 19 సంవత్సరాలు వచ్చాయి కాబట్టి మేజర్ కిందనే కన్సిడర్ అవుతుంది. కాబట్టి వాళ్ళ మేనత్త ఏం చేసిందంటే, ఎవరైతే అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అమ్మాయి కోసము వెతుకుతూ ఉంటారో, లేదంటే సింగిల్గా ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదు అనుకుంటే కొంచెం కుటుంబ పరిస్థితి కొంచెం బాగాలేని వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా తల్లిదండ్రులు లేని యువకులు కానివ్వండి, సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇలా ఎవరైతే ఉంటారో ఆ అబ్బాయిలను ఆ అమ్మాయి టార్గెట్, వాళ్ళ మేనత్త ముందు చూస్తుంది అన్నట్టు. చూసిన తర్వాత నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఈ అమ్మాయికి 19 సంవత్సరాలు ఉంటాయి, వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి బాగాలేదు, ఆర్థికంగా వాళ్ళు చాలా దయనీయ స్థితిలో ఉన్నారు, కొంచెం డబ్బు ఇస్తే వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉంటుంది, అప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంది అని చెప్పేసి అనగానే ఏం చేస్తున్నారు, వారు అడిగినంతలో వాళ్ళకు కుదిరినంత డబ్బులు ఇచ్చేసి మరి ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఏమైందనంటే, ఈ అమ్మాయి ఆ రోజు పెళ్ళి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రోజు ఇంట్లో ఉన్న నగలు, డబ్బులు అన్నీ తీసేసుకొని మొత్తం ఇంకా అక్కడి నుంచి పారిపోవడం. అక్కడికి వచ్చిన తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళు కాదు, అదేవిధంగా అంతే అందరూ కూడా అక్కడ నటించడానికి వచ్చిన వాళ్ళే తప్పించి రియల్గా వచ్చిన వాళ్ళు ఎవరూ ఉండరు. అట్లా ఏకంగా 9 పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఆవిడ రీసెంట్గా ఒక అబ్బాయిని వివాహం చేసుకుంది. చేసుకున్న నెక్స్ట్ డే రోజే ఇంట్లో ఉన్న డబ్బులు బంగారం అంతా తీసుకొని వెళ్ళిపోతే పోలీస్ స్టేషన్కి వచ్చేసి నేను నిన్న నైట్ పెళ్లి చేసేసుకున్నాను, ఈ అమ్మాయి కనిపించట్లేదు, దాంతోపాటు నగలు డబ్బులు కూడా కనిపించట్లేదు అని చెప్పేసి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళు ఏం చేశారంటే, అరే మరి అమ్మాయి ఎక్కడ మిస్ అయిపోయింది, మరి నగలు డబ్బులు లేవు అని చెప్పేసి అంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు మొత్తం చెక్ చేసిన తర్వాత వాళ్ళను మొత్తం కనుక్కొని పట్టుకుంటే తెలిసింది ఏంటంటే, ఏకంగా ముందుగానే ఇదివరకు వాళ్ళు 9 పెళ్లిళ్ళు చేసుకున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. దీనికి సహకరించింది ఎవరు? వాళ్ళ స్వయాన మేనత్తనే. అంటే డబ్బులు తీసుకొని ఎదురు కట్నం తీసుకొని మరి పెళ్లిళ్ళు చేస్తున్నారు అంటే ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తారు. కొంతమంది 1,00,000 రూపాయలు ఇస్తారు, కొంతమంది 2 లక్షలు ఇస్తారు, కొంతమంది 5 లక్షలు ఇస్తారు. ఎందుకంటే చిన్న పాప 19 సంవత్సరాలు అంటే చాలా తక్కువ ఏజ్ కాబట్టి ఎక్కువ మంది కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే ఇంత చిన్న పిల్ల మన లైఫ్లోకి వస్తుంది కాబట్టి మనం చెప్పినట్టు వింటుంది అని చెప్పేసి అన్న ఉద్దేశం కూడా చాలామంది అబ్బాయిలలో కూడా ఉండే మనస్తత్వం అన్నట్టు. ఇకపోతే ఎవరైతే పెళ్లిళ్ళ కోసం ఎక్కువగా తిరుగుతూ ఉన్నారో, అరే చక్కగా చిన్న అమ్మాయి దొరికింది, అదేవిధంగా కొంచెం అనువుగా ఉండే అమ్మాయి దొరికింది, మనం ఎదురు కట్నం ఇచ్చి చేసుకునే అంత కూడా ఉన్నది అని చెప్పేసి అనుకుంటారు.
ఇవి ఈ మధ్యకాలంలో చాలా జరుగుతున్నాయి. గతంలో కూడా ఏపీలోనే ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే ఆ పెళ్లి బ్యూరో త్రూ నుంచి వెళ్ళి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవడము, ఆయన దగ్గర నుంచి వెళ్ళి దాదాపుగా ఒక 10 లక్షల వరకు తీసుకోవడము, తర్వాత నెక్స్ట్ వెంటనే అక్కడి నుంచి వెళ్ళి పారిపోవడం, ఇలా నిత్య పెళ్లి కూతుర్ల భాగోతం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. అయినా సరే యువకులు మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక అమ్మాయి విషయంలో మీరు ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుంటున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వారి యొక్క వివరాలు అనేవి పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. అంటే పెళ్లి లేట్ అవుతుంది అన్న కారణంతో మీరు మోసపోయే దారిలోనే వెళ్తున్నారు తప్పించి, అరే ఇంకా అయ్యిందేదో లేట్ అయ్యింది, కొంచెం చెక్ చేసుకుంటే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది అన్న విషయాన్ని పూర్తి స్థాయిలో మర్చిపోతున్నారు. దానివల్లనే ఇలాంటి మోసాలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. దాంతోపాటు యువకులు కూడా మోసపోవడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఇలా దాదాపుగా వారు అక్కడి నుంచి పారిపోతూ ఉన్నారు. ఆధార్ కార్డు మళ్ళీ మార్చడం, మళ్ళీ కొత్తగా మళ్ళీ ఇంకొక యువకుని చూడడం, మళ్ళీ అతనికి ఇట్లా అమ్మాయి ఉందని చెప్పడం, మళ్ళీ ఆరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఈ అమ్మాయికి పెళ్లి చేయడం, మళ్ళీ నెక్స్ట్ డే రోజు డబ్బులు బంగారం తీసుకోవడం, పారిపోవడం. ఇది వాళ్ళు నిత్యగా పెట్టుకున్న పని అన్నట్టు. అంటే ఎలా చూసుకున్నా కూడా 19 సంవత్సరాల్లో 9 పెళ్ళిళ్ళు అంటే జస్ట్ ఇమాజిన్, వాళ్ళు నెలకొకటి చేసుకున్నారా, 2 నెలలకొకటి చేసుకున్నారా కూడా మనం అంచనా వేయలేకపోతున్నాం. అంత తొందరగా అంత ఫాస్ట్గా ఎలాంటి భయం లేకుండా, దొరుకుతామన్న టెన్షన్ లేకుండా, అరే మోసం చేస్తున్నాము మరి వారు పోలీసులకు పట్టుబడితే మనకి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుంది అన్న విషయం కూడా గ్రహించకుండా వారు ఇక్కడ ఇలాంటి దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. దానికి ఒక బ్యాచ్గానే వాళ్ళు ఫామ్ అయిపోయి ఇక్కడ తల్లిదండ్రులకు లాగా కొంతమంది వస్తారు, బంధువులలాగా కొంతమంది వస్తారు, ఇంకా మేనత్త మధ్యవర్తిత్వం వహిస్తుంది కాబట్టి ఆవిడ పెళ్లి పెద్దగా ఉండడం జరుగుతుంది. ఆ అమ్మాయికి అబ్బాయి నచ్చినట్టుగా బిహేవ్ చేస్తుంది, అదేవిధంగా అబ్బాయి అమ్మాయి, ఇదంతా రియల్గా అసలు నిజంగా తలుచుకుంటూనే అసలు ఎంత ఆశ్చర్యం వేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఇంత పక్కడ్బందీగా ఇన్నిసార్లు 9 సార్లు చేసుకుంటే మరి ఎవరైనా ఎక్కడైనా మనం పట్టుబడితే, లేదంటే మనకు మనం ఇదివరకు గతంలో పెళ్లి చేసుకున్న వారికి ఎవరైనా తెలుసుంటారేమో, మనం దొరికిపోతే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మాత్రం పక్కన పెట్టేస్తున్నారు. వారు మోసం చేయాలని డిసైడ్ అయిపోతున్నారు కాబట్టి మోసం చేసే విధానంలోనే వాళ్ళు అదే వేలో ఆ పెళ్ళిళ్ళు అనేవి చేసుకుంటూ వెళ్తూ వస్తున్నారు. ఇలా నిత్య పెళ్లి కూతురు అనే వాళ్ళు చాలా వరకు మోసాలు చేస్తూ ఉన్న బంగారం డబ్బులను తీసుకొని పోతున్నారు. ఇలాంటి వాళ్ళకు ఎప్పుడైతే ఇప్పుడు 19 years first పెళ్ళి ఏదైతే చేసుకున్నారో ఆ పెళ్లి ఖచ్చితంగా చెల్లుతుంది. తర్వాత మిగతా పెళ్ళిళ్ళు ఏవైతే చేసుకున్నారో రిమైనింగ్ అవి ఏ ఒక్కటి కూడా చెల్లదు. రీజన్ ఏంటనంటేను అక్కడ విడాకులు అనేది ఇవ్వలేదు కాబట్టి, ఆ విడాకులు ఇవ్వలేదు కాబట్టి ఫస్ట్ మ్యారేజ్ ఏదైతే చేసుకున్నారో ఆ మ్యారేజ్ కిందనే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను భర్త కింద రావడం జరుగుతుంది. ఒకవేళ ఇది బిగామి కింద కూడా వస్తుంది అన్నట్టు, ఒకరు కాదు ఒకరు కాకుండా ఒక ఇద్దరు ముగ్గురుతో ఉన్నారు కాబట్టి ఇది బిగామి కింద రావడం జరుగుతుంది. కాబట్టి వీరికి కూడా చీటింగ్ కేసు వస్తుంది. తర్వాత అంటే మోసం చేశారు, దాంతోపాటు పెళ్ళిళ్ళు కంటిన్యూగా చేసుకుంటూ వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. ఇవన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాత వారికైతే పనిష్మెంట్ మినిమం ఉంటుంది. ఒక 5 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఇలా గతంలో ఇంకా ఏం చేశారు, ఎన్ని డబ్బులు వారు అక్కడ నుంచి తీసుకొని రావడం జరిగింది ఈ 9 మంది దగ్గర నుంచి. అదేవిధంగా నగలు కూడా ఎక్కడ దొంగలిచ్చారు, దొంగలించిన తర్వాత వాటిని ఎక్కడ కూడా మార్చడం జరిగింది, ఎవరు తీసుకున్నారు, ఎక్కడ సేల్ చేశారు, ఎక్కడ ఎన్ని డబ్బులు వచ్చాయి, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసిన తర్వాత ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు అనే దాని దిశగా కూడా ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా వారికి పనిష్మెంట్ అనేది విధించడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పెళ్ళి ఆలస్యం అవుతుంది అని చెప్పేసి తొందరపడి ఇలాంటి మోసాలకు మాత్రం మీరు వారికి ఆస్కారం ఇవ్వకూడదు. ఎందుకు అనంటే పెళ్ళి చేసుకోవాలి అన్న ఉద్దేశం ఉంటే వారి యొక్క పూర్తి వివరాలు, మధ్యవర్తి ఎవరున్నా సరే వారి యొక్క వివరాలు అవన్నీ కూడా మీరు పిన్ టు పిన్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆధార్ కార్డులో కూడా ఇదివరకు అంటే అడ్రస్ ఏమన్నా చేంజ్ చేస్తే కూడా తెలిసిపోతుంది. ప్రీవియస్ వేరే అడ్రస్ ఉండి ఇప్పుడు వేరే అడ్రస్ ఉన్నా కూడా వారికి తెలిసిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు అదేమన్నా చేంజ్ చేస్తున్నారా ఏంటి ఇవన్నీ కూడా కనుక్కోవాలి. వాళ్ళ ఫాదరు మదరు వాళ్ళేనా కాదా కనుక్కోవాలి. వారు ఏమైనా ప్లేసులు చేంజ్ అవుతే ఆ ప్లేసులకు వెళ్ళేసి మరి ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వాళ్ళు నిజంగానే ఇక్కడే చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి ఇక్కడ ఇన్ని సంవత్సరాల వరకు ఉన్నారు, వారి తల్లిదండ్రులు వీళ్ళే అని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే ఓకే. లేదు వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు కాదు అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు డౌట్ పడాలి. అంతేకాకుండా వారు ఇన్ని ప్లేసులు ఎందుకు చేంజ్ అవుతున్నారు అనే దానిపైన కూడా దృష్టి పెట్టాలి. ఇకపోతే ఎదురుకట్నం ఇచ్చినప్పుడు కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనే మీరు ఆ పెళ్లి వైపు అనేది అడుగులు వేయండి తప్పించి, అంటే పెళ్ళి అనేది చాలామంది జీవితాలలో ఒక కళ. ఆ కళను అనవసరంగా ఇలాంటి మోసాలు చేసే వారికి మీరు వారి జీవితంలోకి వెళ్ళేసి మనశ్శాంతి లేకుండా ఇలా మోసపోయాము అని చెప్పేసి కుమిలిపోయే దిశగా మాత్రం మీరు అడుగులు వేయొద్దు. ఇది మీరు చేశారనుకోండి, అక్కడ ఏమవుతుంది, మీ డబ్బులు మీకు వసూలు చేసిస్తారు. తర్వాత నెక్స్ట్ ఏదైతే గోల్డ్ ఉందో ఆ గోల్డ్ ఒకవేళ దొరికితే దాన్ని ఇస్తారేమో, కానీ మీకు పెళ్ళి చేసుకున్నారు అన్న ట్యాగ్ మాత్రం జనాలలో మాత్రం అది పోవడానికి లేదన్నట్టు. అంటే ఇంత మోసపోయా, ఇంతమంది మధ్యలో ఇంత దారుణంగా ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్ళి చేసుకునే అంత అక్కడ ఏముంది? అరే ఇప్పటికే 9 పెళ్ళిళ్ళు చేసుకున్న పర్సన్ని వీళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి అంటే అమ్మాయిలు దొరకట్లేదా, లేకపోతే ఆ అబ్బాయికి ఏమైనా లోపం ఉందా, ఇలాంటి రకరకాల మాటలు మీరు వినాల్సి బాధపడాల్సి కూడా వస్తుంది. కాబట్టి అబ్బాయిలకు నేను చెప్పేది ఏంటంటే తస్మత్ జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ పరిచయాలు కానివ్వండి, బ్యూరోలలో వచ్చే పరిచయాలు కానివ్వండి, అదేవిధంగా మధ్యవర్తిత్వం ద్వారా వచ్చే సంబంధాలు కానివ్వండి, అదేవిధంగా ఒంటరిగా నేను ఉన్నాను, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి మిమ్మల్ని అప్రోచ్ అయిన అమ్మాయిల విషయంలో కానివ్వండి, మీరు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండకపోతే మోసం చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు, మీరు మోసపోవడానికి రెడీగా ఉన్నట్టే. కాబట్టి బీ కేర్ఫుల్. మీ జీవితాన్ని తీసుకెళ్ళి ఒకరి చేతిలో పెడుతున్నప్పుడు దానికి ఒకటికి 100 సార్లు ప్రతిదీ ఎంక్వైరీ చేసుకొని కరెక్ట్ అని చెప్పేసి తెలుసుకున్న తర్వాతనే మీరు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండే దిశగా ఆలోచించండి తప్పించి ఇలా మోసపోయి మాత్రం ఇబ్బందులలో పడొద్దనేది నేను ఈ వీడియోతో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒక జంట పెళ్ళైన 24 గంటల్లోనే విడాకులు కావాలని చెప్పేసి కోర్టులో అప్లై చేసుకోవడం జరిగింది. అసలు ఎందుకని వాళ్ళు విడాకుల కోసం అప్లై చేసుకున్నారనే దానిపైన మనం మాట్లాడుకుంటే, ఇది పూణేలో జరిగిన ఇన్సిడెంట్. వారిద్దరూ కూడా ఒక 6 నెలల పాటు లవ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఇరు వర్గాలకు సంబంధించిన పెద్దలను ఒప్పించారు. లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత పెళ్ళైన ఒక రోజులో ఈ అబ్బాయి ఏం చెప్పాడంటే, నేను మర్చెంట్ నేవీలో డాక్టర్గా ఉద్యోగం చేస్తాను. ఒకవేళ నేను ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళినప్పుడు ఓడలోనే 6 నెలల పాటు కూడా పని చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అప్పుడు ఆ అమ్మాయికి చెప్పాడు. చెప్పిన తర్వాత, ఇది నన్ను లవ్ చేసేటప్పుడు నాకు ఎప్పుడూ చెప్పలేదు, పెళ్లి ముందు రోజు కూడా నాకు చెప్పలేదు, పెళ్లి జరుగుతున్నప్పుడు కూడా చెప్పలేదు, కాబట్టి నువ్వు నన్ను మోసం చేశావు, నాకు ఈ విషయం చెప్పకుండా దాచిపెట్టి పెళ్లి చేసుకోవడం అనేది నాకు నచ్చలేదు అని చెప్పేసి వారి పేరెంట్స్కి, అదేవిధంగా ఈ అబ్బాయికి, ఈ అబ్బాయి వాళ్ళ తరపున బంధువులకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా తను చాలా స్పష్టంగా చెప్పింది. నేను పెళ్లి చేసుకున్నదే నా భర్తతో రోజు ఆడ ఉంటూ తర్వాత నెక్స్ట్ పిల్లల్ని కనాలి అని చెప్పేసి నేను అనుకున్నానే తప్పించి, పెళ్లి చేసుకున్న తర్వాత భర్త ఒక చోట నేను ఒక చోట ఉండి జీవితం సాగించాలని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు, కాబట్టి నేను ఇతనితో ఉండలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి చెప్తూనే నాకు ఇక మీదట ఇతను ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టమని నేను చెప్పను, తనకున్న ఉద్యోగాన్ని తను నిర్వర్తించుకోమని చెప్పండి, కానీ నాకు మాత్రం విడాకులు కావాలి. ఈ విషయాన్ని, అంటే ఇంత పెద్ద విషయాన్ని నాకు ఎప్పుడూ కూడా చెప్పకుండా దాచిపెట్టి మరీ పెళ్లి చేసుకోవడమే కాకుండా లవ్లో ఉన్నప్పుడు కనీసమైనా కూడా ఉద్యోగం ఏంటంటే నేను డాక్టర్ అని చెప్పడమే తప్పించి నేను ఇలా పని చేస్తాను, నాకు ఇలా ఉంటుంది, నేను ఈ ప్రదేశంలోకి వెళ్తే ఇన్ని రోజుల పాటు నేను అక్కడే స్ట్రక్ అయిపోవడం జరుగుతుంది, ఆ ఓడలోనే నా జీవనం ఉంటుంది అని చెప్పేసి అన్న విషయాన్ని కూడా నాకు ఎప్పుడు రివీల్ చేయకుండా ఇలా మోసం చేయడం అనేది నాకు నచ్చలేదు. కాబట్టి ఇక జీవితాంతం గనక ఇతని భార్యగా నేను కొనసాగితే నాకు ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో, ఎన్ని అబద్ధాలు చెప్పి నన్ను నమ్మించాలన్న ప్రయత్నం చేస్తాడో అనేది నాకు డౌట్గా ఉంది. కాబట్టి నాకు ఇతను భర్తగా వద్దు, నాకు విడాకులు కావాలి అని చెప్పేసి చెప్పింది, తేల్చేసింది. తేల్చేయగానే ఇటు అబ్బాయి తరపున తల్లిదండ్రులు కానివ్వండి, అమ్మాయి తరపున తల్లిదండ్రులు కానివ్వండి, అయ్యో పెళ్ళైపోయింది, అయితే అయిపోయింది, ఏమవుతుంది, నువ్వే అక్కడికి వెళ్దువు ఇలా అని చెప్పేసి చాలా వరకు నచ్చ చెప్పారు. అంటే బేసిక్గా ఒక పెళ్లి జరిగిన తర్వాత వెంటనే ఇమీడియట్గా దాన్ని విడాకుల కోసం వెళ్ళాలి అని చెప్పేసి ఎవరు అనుకోరు కదా. తల్లిదండ్రులు నచ్చ చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా నేను అసలు ఇంకా ఛాన్సే లేదు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పడంతో ఇంకా ఆ అబ్బాయి కూడా చేసేది ఏమీ లేక సరే నేను దాచిపెట్టడం తప్పైపోయింది అని చెప్పేసి అతను కూడా మ్యూచువల్గానే అంటే ఇంకా సరే విడాకులు తీసుకుందాము అని చెప్పేసి ఇద్దరు అంగీకారంతో అప్పుడు వారు కోర్టుకు వెళ్ళేసి విడాకులు అప్లై చేసుకోవడం జరిగింది. అంటే ఒక్క రోజులోనే, అంటే పెళ్ళైన ఒక్క రోజులోనే విడాకులు తీసుకోవచ్చా అంటే అతను అక్కడ విషయాన్ని దాచిపెట్టేశాడు. అతను ఏం వర్క్ చేస్తున్నాడు, ఎన్ని రోజుల పాటు భార్యతో ఉంటాడు, ఎన్ని రోజుల పాటు అతను ఉద్యోగం రీత్యా ఉద్యోగంలో ఉండాల్సి వస్తుంది అనే విషయాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి పెళ్లి చేసుకున్న తర్వాత అడ్జస్ట్ అవుతుంది, ఇంకా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోలేదు, ఎందుకంటే తన భార్యగా తను ఒక హోదాను తెచ్చుకుంది కాబట్టి నేను చెప్పిన మాట వింటుందన్న దాంతో ఆ అబ్బాయి ఇలా చేశాడు అని చెప్పేసి కోర్టు నిర్ధారణకు వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా బలవంతంగానైతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను కలిసి జీవించండి అని చెప్పేసి అన్నది. ఎందుకంటే ఆవిడ చాలా స్పష్టంగా చెప్తుంది, నాకు కుటుంబం కావాలి, నేను భర్తతో కలిసి జీవించాలి, భర్తతో పిల్లల్ని కనాలి, అంతేకాని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ నేను సింగిల్ లైఫ్ అనేది లీడ్ చేయలేను, నాకు వివాహ బంధం అనేది సరిగ్గా లేనప్పుడు నాకు ఈ పెళ్ళి అనేది అవసరం లేదు అని చెప్పేసి ఆమె చాలా స్పష్టంగా అక్కడ చెప్పింది. దాంతోపాటు అతను అబద్ధం చెప్పాడని చెప్పేసి కూడా అంటే ఆ విషయాన్ని దాచిపెట్టేసి పెళ్లి చేసుకున్నాడు అన్న విషయం కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి పెళ్ళైన తర్వాత చెప్పడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా కోర్టులో వాళ్ళు చెప్పుకోవాల్సి ఉంటుంది. చెప్పుకున్న తర్వాత అప్పుడు ఇది మ్యూచువల్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఒక 6 మంత్స్లో వాళ్ళకు డివోర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరు లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే లవ్ చేసుకున్నప్పుడు మనకు కాసేపు టైం దొరుకుతుంది కాబట్టి కలుస్తారు, మాట్లాడతారు, ఆ తర్వాత నెక్స్ట్ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఒకరి లైఫ్లోకి ఒకరు భార్యాభర్తలుగా వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఎక్కువ టైం ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కువగా బాధలోను, సంతోషంలోను, కష్టంలోను, దేంట్లోనైనా సరే వారిద్దరు సరిసమానంగా పాలు పంచుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఏమవుతుంది, అతను పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల్లోనే ఇప్పుడు ఆ ఓడలో అంటే మర్చెంట్ నేవీ కాబట్టి అతను డాక్టర్గా వర్క్ చేస్తాడు కాబట్టి అతను అక్కడే వర్క్ చేయాలి. అంటే అందులో ఉన్న వాళ్లకు ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వారికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇతను ట్రీట్మెంట్ చేయడం కానీ వాళ్ళు ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి వారు వాటర్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా రావడానికి ఉండదు. అంటే కొన్ని నెలల పాటు అందులోనే వారు సముద్రంలోనే ఉండాల్సి వస్తుంది, వారు అక్కడ జీవనం కొనసాగించాల్సి వస్తుంది. అక్కడ దొరికిన ఫుడ్ తీసుకుంటూ వారు అందులో వారి యొక్క జీవనం అనేది కంటిన్యూ అవుతుంది. అంటే అలా ఒక 6 నెలల పాటు ఉండాలి అని అంటే ఒక్కసారి ఇమాజిన్, ఏ భార్య అయినా సరే కొత్తగా పెళ్ళైన తర్వాత భర్తతో కొన్ని మెమరీస్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలనుకుంటుంది. అలా కాకుండా నేను ఉద్యోగం రీత్యా ఇలా వెళ్ళిపోతాను అంటే ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. కానీ ఆ అమ్మాయి తొందరపాటు నిర్ణయం తీసుకుందా అని చెప్పేసి చాలామంది అంటున్నప్పటికీ కొంతమంది మాత్రం సరైన నిర్ణయం సరైన టైంలో తీసుకోవడం జరిగింది. ఫ్యూచర్లో ఇలాంటిది మళ్ళీ ఫేస్ చేయకుండా అప్పుడు గొడవలు వచ్చేసి మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాతనో లేకపోతే ఇంకా కొన్ని రోజుల పాటు అతనితో జీవనం కొనసాగించిన తర్వాతనో ఒకటేసారి బయటికి రావాలంటే రాలేక మళ్ళీ విడాకులు కొంచెం తీసుకోవాలన్నా కూడా ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి చాలామంది దీనిని ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో అంతమంది అపోజ్ కూడా చేయడం జరుగుతుంది. అంటే తను ఏమి జస్ట్ డాక్టరు, నేను ఇలా పనిచేస్తాను అని చెప్పాడు, దానికే విడాకులు ఇవ్వాలా అని అంటే నిజంగానే ఆవిడ కోరుకున్న లైఫ్, ఆవిడ ఏదైతే లైఫ్ కోరుకుందో ఆ లైఫ్ తనకి అవైలబుల్లో లేనప్పుడు ఖచ్చితంగా వారు ఏ విధంగా జీవించాలనుకుంటున్నారో ఆ జీవించడానికి అన్ని రకాల రైట్స్ ఉన్నాయి. కాబట్టి పెళ్ళైనంత మాత్రాన భర్త ఏ విధంగా అయితే చెప్తాడో అదే విధంగా జీవించాలని లేదు. అదేవిధంగా భార్య ఏ విధంగా అయితే జీవించాలని భర్తకు సూచిస్తుందో ఆ విధంగా భర్త కూడా జీవించాల్సినంత అవసరం లేదు. కానీ ఇక్కడ ఏమైందంటే కుటుంబ పెద్దలు కూడా వారు ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా వినకపోవడం వల్ల ఇక విడాకులకు అప్లై ఏదైతే చేసుకున్నారు. ఇది మ్యూచువల్గానే ఇప్పుడు ఇద్దరు అంగీకారంతో వెళ్ళారు కాబట్టి 6 మంత్స్ లోపల డివోర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వారిద్దరు లైఫ్ స్టైల్ వేరు, వారు కలిసి ఒకే చోట జీవించలేరు. అంటే బేసిక్గా భార్యాభర్తల బంధంలో ఏదైతే ప్రైవేట్ స్పేస్ ఉంటుందో అది కంపల్సరీగా ఉండాలి. అంటే భార్య భర్త అనిపించుకోవడానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం అనేది ఖచ్చితంగా భార్యనన్నా భర్తనన్నా ఇద్దరు కూడా సాటిస్ఫై అవ్వకపోతే దాన్ని గ్రౌండ్ పాయింట్గా చూపించవచ్చు. అదేవిధంగా ఇతను ఏదైతే విషయాన్ని తాళి కట్టిన తర్వాత ఒక రోజులో చెప్పాడో ఆ విషయాన్ని కూడా కన్సిడర్ చేస్తుంది. దాంతోపాటు ఇంకా ఏదైతే ఈ 6 నెలల పాటు వాళ్ళు లవ్ చేసుకున్నప్పుడు కూడా ఎందుకని ఏ సందర్భంలో కూడా చెప్పలేకపోయాడు, అమ్మాయి దూరం అవుతుందనా లేదంటే ఫ్యూచర్లో అర్థం చేసుకుంటుందనా, ఇవన్నీ కూడా మొత్తం పూర్తి స్థాయిలో ఇద్దరి దగ్గర నుంచి కూడా అక్కడ మొత్తం ఏదైతే డ్రాఫ్ట్ ఉంటుందో అంటే రాస్తారన్నట్టు. ఎలా రాస్తారంటే మ్యూచువల్ అయినప్పుడు మేమిద్దరము పరస్పర అంగీకారంతో మేమిద్దరం విడిపోవాలనుకుంటున్నాం, పెళ్లి చేసుకున్నాం కదా కొన్ని కారణాల వల్ల మేము ఇలా మేము విడిపోయి ఎవరి జీవితం వారు గడపాలనుకుంటున్నాము, మా ఇద్దరికి సెట్ అయ్యే ఫ్యూచర్లో సెట్ అయ్యే ఛాన్సెస్ లేవు అని చెప్పేసి అందులో రాసుకుంటారు. అలా కాకుండా మనం మ్యూచువల్ డివోర్స్లో ఇలా రాయరు అన్నట్టు, ఈ అమ్మాయి జీవన విధానం వేరు, ఇతను నాకు అబద్ధం చెప్పాడు ఇలా ఇలా అని చెప్పేసి ఏది రాయరు. రాశారు అంటే అది అప్పుడు మళ్ళీ కంటెస్ట్కి వెళ్తుంది, మ్యూచువల్కి వెళ్ళదు అన్నట్టు. ఇక్కడ ఏమైందంటే మా లైఫ్ స్టైల్ వేరు, మా అభిరుచులు వేరు, మేము ఉండే విధానం వేరు, కాబట్టి మా అభిప్రాయాలన్నీ కూడా దేనికి కూడా సింక్ అవ్వట్లేదు, కాబట్టి ఫ్యూచర్లో మేమిద్దరం కలిసి జీవించలేము, మా ఫ్యామిలీ ట్రెడిషనల్స్ వేరు, ఇవన్నీ కూడా అని అందులో పెడతారు. పెట్టిన తర్వాత అప్పుడేమవుతుందంటే ఓకే ఫైన్, వాళ్ళిద్దరూ పరస్పరంగా ఒప్పుకొని విడిపోవాలనుకుంటున్నారు కదా, ఇంకా బలవంతంగా వాళ్ళను భార్యాభర్తలుగా కొనసాగండి అని చెప్పే అంత అధికారం కూడా కోర్టుకు లేదు అని చెప్పేసి అప్పుడు తీర్పు అనేది సరే మీకు డివోర్స్ ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే చాలామంది ఏమంటారు, ఒక సంవత్సరం పాటు ఉంటేనే విడాకులు వస్తాయి, సంవత్సరం తర్వాత విడాకులు రావు అని చెప్పేసి. అంటే మ్యూచువల్గా ఇక్కడ ఆల్రెడీ అక్కడ ఒక చిన్న పాయింట్ దొరికింది కదా, తను అబద్ధం చెప్పాడు అంటే నేను డాక్టర్ అని చెప్పాడు కానీ అక్కడ నేను పనిచేస్తానన్న విషయాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకున్నాడు, అది మెయిన్ క్రైటీరియాగా తీసుకుంటారు. కాబట్టి దానిని కన్సిడర్ చేస్తూ కూడా విడాకులు అనేవి ఈజీగా ఆ అమ్మాయికి వస్తాయి. కాబట్టి ఒకరి మీద ఒకరు నిందించుకోకుండా, ఒకరి మీద ఒకరి క్యారెక్టర్ని ఒకరు బ్యాడ్ చేసుకోకుండా ఈ యొక్క మ్యూచువల్ డివోర్స్లో ఏం చేస్తారంటే నేను చెప్పిన ప్రకారంగా పాయింట్స్ రాసుకొని అప్పుడు విడిపోవాలని డిసైడ్ అయిపోయి కోర్టులో వారు ఎన్నిసార్లు ప్రజెంట్ అయినప్పటికీ కూడా మేము కలిసి జీవించలేకపోతున్నాము, నాకు ఫ్యామిలీ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, నేను ఇలా ఉండలేను అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పుకోవడమో, లేదు అంటే ఆ అబ్బాయి నిజంగానే నాకు ఆ అమ్మాయి సెట్ అవ్వదని చెప్పేసి అనుకోవడమో, ఇలాంటివి చెప్పిన సందర్భంలో అప్పుడు విడాకులు అనేవి కోర్టు శాంక్షన్ చేస్తుంది. ఏదేమైనా సరే కానీ నిజంగానే పెళ్ళైన ఒక రోజులోనే ఈ నిర్ణయం అనేది చాలా స్పాట్ నిర్ణయం. కాకపోతే ఇది ఫ్యూచర్లో వారిద్దరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరి లైఫ్ని వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయడానికి, ఎవరికి నచ్చిన పార్ట్నర్ని, వాళ్ళని అర్థం చేసుకున్న పార్ట్నర్ని లైఫ్లోకి తెచ్చుకోవడానికి ఒక ఛాన్స్ వచ్చిందని చెప్పేసి అయితే నేను అడ్వకేట్గా భావిస్తున్నాను. అంటే ఫ్యూచర్లో గొడవలు పెట్టేసి నువ్వు నాకు టైం ఇవ్వట్లేదు అని చెప్పేసి అతను పనిచేస్తున్న ప్లేస్లో సరిగ్గా ఫోన్ సిగ్నల్స్ ఉండవు, ఫోన్ అందుబాటులో ఉండదు, అసలు అక్కడ ఆయన ఏ సిచ్యువేషన్లో ఉంటాడో కూడా తెలియదు, ఎప్పుడు సిగ్నల్స్ వస్తే అప్పుడు మాట్లాడాల్సి ఉంటుంది. ఈ అమ్మాయి ఇక్కడ చాలా మానసికంగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అతను కూడా అరే భార్యకు నేను ఈ విషయాన్ని ముందే చెప్తే బాగుండని చెప్పేసి ఇద్దరి మానసిక పరిస్థితి కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇవన్నీ లేకుండా ముందుగానే వాళ్ళు తీసుకున్న ఈ డెసిషన్ ఏదైతే ఉందో చాలామంది అప్రిషియేషన్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా సరే కానీ నాకైతే అడ్వకేట్గా వీరు తీసుకున్న నిర్ణయం అయితే కరెక్ట్గానే అనిపించింది. బీహార్లోని గోపాల్గంజ్ అనే జిల్లాలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది ఏంటంటే ఒక వ్యక్తి 3 సంవత్సరాలలోనే 3 పెళ్లిళ్ళు చేసుకోవడం జరిగింది. అతని పేరు వచ్చేసి పింటూ బార్న్వాల్. అతను 2022 డిసెంబర్ 2వ తేదీన ఖుష్బూ కుమారిని వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అతని ప్రవర్తన కానివ్వండి, అతను తాగొచ్చేసి ఆవిడని ఎక్కువగా వేధించడము, కొట్టడము, వరకట్నం కోసము డిమాండ్ చేయడము, ఆవిడని మానసికంగా శారీరకంగా చాలా హింసించడంతో ఆమె ఏం చేసిందంటే పెళ్ళైన ఒక 8 నెలల్లోనే మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. నేను అతనితో ఉండలేకపోతున్నాను, చాలా హింసిస్తున్నాడు, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి ఆవిడ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళేసి అక్కడే ఉంటుంది. ఉన్న తర్వాత 2024 ఏప్రిల్ 18వ తేదీన ఇంకొక మహిళ కుమారి అనే మహిళను అతను రెండవ వివాహం చేసుకున్నాడు. అంటే ఈ మొదటి భార్య అక్కడే ఉంది. ఈ 2 సంవత్సరాలలో కూడా అతన్ని ఆవిడని అసలు రమ్మని చెప్పేసి అడిగాడా లేదా అన్న విషయం కూడా తెలియదు. దాంతోపాటు అతను ఎప్పుడూ కూడా ఫోన్ చేసినా ఏం చేసినా సరే ఆవిడని చాలా దుర్భాషలు, అంటే చాలా అబ్యూజ్ లాంగ్వేజ్తో తిట్టడం ఇవన్నీ చేయడం వల్ల ఆవిడ కూడా సరే అక్కడే ఉండని నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి వాళ్ళిద్దరు అలాగే ఉండడం చేశారు. చేసిన తర్వాత ఈ అబ్బాయి ఏం చేశారంటే ఇంక ఈవిడ రాదని చెప్పేసి ఆయనంతటా ఆయన డిసైడ్ అయిపోయి ఏం చేసిండు పింటూ ఇంకొక అమ్మాయిని నేను చెప్పినట్టుగా 2024 ఏప్రిల్ 18వ తేదీన వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అతను ఏం చేశాడు, ఆ అమ్మాయితోటి ఒక బాబుకు జన్మనివ్వడం జరిగింది. జన్మనిచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్, ఇంకా ఆమెను హింసించడము, హింసించి అక్కడి నుంచి వెళ్ళి ఈ పిల్లోడు నాకు పుట్టలేదు అది అని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళీ ఆమెను వదిలించుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రీసెంట్గా మళ్ళీ ఇంకొక అమ్మాయిని మూడవ వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అప్పుడు ఏమైంది, ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు ఒకటైపోయి ఇతను మాకు చెప్పకుండానే పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. బేసిక్గా ఇందులో ఏమవుతుంది అంటే మొదట ఎవరైతే ఖుష్బు కుమారి ఉందో ఆవిడ మాత్రమే లీగల్గా భార్యగా కన్సిడర్ చేయబడుతుంది. ఇంకొక అమ్మాయి ఎవరైతే ఉన్నారో 2024లో పెళ్లి చేసుకున్న కుమారి ఉంది కదా, ఆవిడను అంటే భార్యగా కన్సిడర్ చేయడానికి కుదరదు.
మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే అతను రెండో మ్యారేజ్ చేసుకున్నాడు. అంటే మోసం చేసి చేసుకున్నట్టుగానే కన్సిడర్ చేయబడుతుంది. భార్య అంగీకారం లేకుండా చేసుకున్నాడు కాబట్టి అది కూడా నేరంగానే పరిగణించబడుతుంది. ఇక వీరిద్దరు కూడా ఈవిడకు అన్యాయం జరిగింది సెకండ్ ఆవిడకి. ఫస్ట్ ఆవిడనైతే అసలు భార్యగానే ఉంటుంది. ఈ పిల్లోడు ఎవరైతే పుట్టారో సెకండ్ ఆవిడకి, ఆ పిల్లోడు పుట్టాడు కాబట్టి ఇతనికి తరపు నుంచి వెళ్ళి ఆయననే బయాలజికల్ ఫాదర్గా ఉంటాడు. అతని రెస్పాన్సిబిలిటీ అంతా కూడా ఈ ఫాదర్గా ఇతనే చూసుకోవాల్సి ఉంటుంది పిల్లోడికి. ప్లస్ తర్వాత ఆ అమ్మాయికి కొన్ని రోజుల పాటు సహజీవనం చేశాడు కాబట్టి ఆవిడకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే మూడో పెళ్లి చేసుకున్నాడు కదా, అసలు ఈ పెళ్లి పూర్తి స్థాయిలో చెల్లదు. ఎందుకంటే ఆల్రెడీ భార్య బ్రతికే ఉంది, విడాకులు ఇవ్వలేదు. ఇక రెండో ఆవిడకు పిల్లోడు పుట్టాడు కాబట్టి వాళ్ళు సహజీవనం కింద కన్సిడర్ చేస్తారు. ఆ పిల్లోడు ఉన్నాడు కాబట్టి అతని ఆస్తిలో కొంచెమన్నా వాటా ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఇక ఈ మూడో వివాహం విషయంలో మాత్రము ఇద్దరు అంగీకారం ఉన్నప్పటికీ కూడా విడాకులు తీసుకోవడానికి సోర్స్ అవుతుంది తప్పించి వీళ్ళు కూడా పనిష్మెంట్ ఇవ్వడానికి లేదు. ఎందుకంటే మొదటి భార్య విడాకులు ఇస్తేనే అతను ఈమెతో కలిసి జీవించడానికి ఉంటుంది. ఇక మొదటి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈ మూడో పర్సన్ ఎవరైతే తన భర్త పింటూ లైఫ్లోకి వచ్చిందో ఆవిడ మీద కేసు ఫైల్ చేయడానికి కూడా సోర్స్ ఉంది. రీసెంట్గానే సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది, భార్య భర్తల ఇద్దరి మధ్యలో కూడా ఇంటెన్షనల్గా లేదంటే ఎవరైనా థర్డ్ పర్సన్ వచ్చేసి వారిద్దరి సంసారాన్ని కనుక పాడు చేసినట్లయితే వారి మీద కేసు ఫైల్ చేయడానికి అన్ని రకాల రైట్స్ ఉన్నాయని చెప్పేసి ఆల్రెడీ స్పష్టం చేసింది. కాబట్టి ఇక్కడ ఆవిడ మీద కేసు పెట్టడానికి కూడా ఉంటుంది. ఈ లెక్కన చూసేసుకుంటే ఇలాంటివన్నీ దారుణాలు చోటు చేసుకుంటున్న సందర్భంలో 3 సంవత్సరాలలోనే 3 పెళ్లిళ్ళు అంటే మామూలు విషయం కాదు. అతన్ని ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే ఉన్నాయో BNS 85 కానివ్వండి, DVC కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ ఒకవేళ కేసులు ఫైల్ చేస్తే చీటింగ్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అతని మీద అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్రాక్ట్ అయిన తర్వాత అతను మినిమం ఒక 7 years వరకు కూడా జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. దాంతోపాటు వీళ్ళకు మెయింటెనెన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నేను మెయింటెనెన్స్ ఇవ్వలేను, నా దగ్గర ఏమీ లేదు అని చెప్పేసి చెప్పడానికి లేదు. జైలు శిక్ష అనుభవించిన తర్వాత వచ్చినాక కూడా ఒకవేళ అప్పుడు ఇస్తూ ఉండాలి. బెయిల్ మీద ఒకవేళ బయట ఉన్నా సరే ఎవ్రీ మంత్ లేకపోతే వన్ టైం సెటిల్మెంటో ఏదో ఒకటి చేసుకోవాలి. దాంతోపాటు ఎవరైతే మొదటి భార్య ఉందో ఆవిడకు విడాకులు ఇస్తాను అంటే ఆవిడ అంగీకారంతో ఆవిడను ఒప్పించేసి నేను నీతో ఉండలేకపోతున్నాను, నేను ఉండను అని చెప్పేసి ఆవిడ ఒప్పుకుంటే విడాకులు తీసేసుకుని ఆవిడకు మెయింటెనెన్స్ కింద వన్ టైం సెటిల్మెంట్ కిందనో లేకపోతే ప్రతి నెల ఇంత ఇస్తానని చెప్పేసి ఆవిడని వదిలించుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ కుమారి, ఆవిడకు ఒక బాబు ఉన్నాడు కాబట్టి వారిని తన జీవితంలోకి తీసుకోవాలి అనుకుంటే మాత్రం అప్పుడు మళ్ళీ వివాహం లీగల్గా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మ్యారేజెస్ అంటే లీగల్గా మనము పెళ్లి చేసుకోవాలంటే మనం వేద మంత్రాలు ఉండాలి, తర్వాత 7 అడుగులు ఉండాలి, జీలకర్ర బెల్లం ఉండాలి. ఇవన్నింటి నేపథ్యంలోనే హిందూ మ్యారేజ్ యాక్ట్ అనేది వాళ్ళకు అట్రాక్ట్ అవడం జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు విడాకులు తీసుకోవడానికి అలా ఉంటుంది అన్నట్టు. ఏదో తూతూ మంత్రంగా తాళి కట్టేసి ఇలాంటివన్నీ చేశానంటే దానికి మళ్ళీ మనం ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు 4 గోడల మధ్యలో పెళ్లి జరిగింది అనుకోండి, అది పెళ్లి అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవడానికి మీ దగ్గర ఫొటోస్ ఉన్నా ఏమున్నా కూడా భార్య అక్కడ ఆల్రెడీ ఉంది కాబట్టి ఇది పెళ్లి కిందనే కన్సిడర్ చేయరు. ఈ అతను చీటింగ్ చేశాడా లేకపోతే ఇంకేం చేశాడా అని చెప్పేసి కూడా కన్సిడర్ చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క పింటు విషయంలోనే కాదు, ఇలా ఎవరైనా సరే భార్యకు తెలియకుండా రెండో పెళ్లి చేసుకున్నట్లయితే అది చెల్లదు. మొదటి భార్య బ్రతికుండి మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా ఆవిడ ఇంకా మీ జీవితంలో ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఆవిడ ఎన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా తనే నీ భార్యగా కన్సిడర్ చేయబడుతుంది. తనకే నీ ఆస్తిలో కానివ్వండి, మీ పైన కానివ్వండి రైట్స్ ఉండే అవకాశం ఉంది. అంతే తప్పించి మధ్యలో వచ్చిన వాళ్ళను కొన్ని రోజుల పాటు వాళ్ళతో ఉండి నేను పెళ్లి చేసుకున్నాను, నా భార్యనే, మీరు నా జీవితంలోకి రాలేదు అంటే కుదరదు. ఎప్పుడైతే మీరు మూడు ముళ్ళు వేశారో దాన్ని లీగల్గా విడిపించుకుంటేనే మీరు స్వతంత్రంగా బతకడానికి ఉంటుంది. లేని పక్షంలో ఇలా కొన్ని కేసెస్కి అట్రాక్ట్ అయిపోయి జైలు చుట్టూ, కోర్టు చుట్టూ తిరిగేసి ఒకవేళ అది కనుక ప్రూవ్ అయ్యిందనుకోండి, జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. అంటే ఎక్కువ మంది అబ్బాయిలు సఫర్ అవుతుంది ఇదే, అబ్బా నేను దీన్ని భరించలేకపోతున్నాను, ఎలాగైనా సరే దీన్ని తెలియకుండా ఏదో పెళ్లి చేసేసుకుని ఎవరితోనో కలిసి ఉంటే అయిపోతుంది అంటే అది మీకు తెలియకుండా ఇంకొక పనిష్మెంట్కి మీ అంతటా మీరే వారు ఒక సెక్షన్ అట్రాక్ట్ అయ్యే విధంగా మీరే చేసుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలాంటి కేసులలో మాత్రం మనం లీగల్గా చూస్తే శిక్షలు అనేవి చాలా సివియర్గా ఉంటాయి. శిక్షల వరకు తెలియదు చాలామంది, ఆ కేసులు ఏముందిలే పోలీసులు పిలుస్తారు, ఒక నోటీస్ ఇస్తారు, తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తారు, తర్వాత మమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. కానీ తర్వాత ఉండేవన్నీ కూడా చాలా సివియర్గా ఉంటాయి, అక్కడ ఉండే పనిష్మెంట్స్ వేరే ఉంటాయి. ఇవన్నీ కూడా ఎవరికి తెలియకుండా ఇలాంటి తప్పులన్నీ చేస్తూ వస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు ఒక రిలేషన్షిప్ అనేది కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు అనుకుంటే కూర్చొని మాట్లాడుకొని విడాకులు తీసుకున్న తర్వాత రెండో మ్యారేజ్కి అయితే వెళ్ళండి. అంతే తప్పించి చేసుకుంటూ అలా వెళ్తుంటే మీకు మీరే ఇంకా పనిష్మెంట్, దీన్ని బిగామి కింద తీసుకుంటారు అన్నట్టు. ఒకరు బ్రతికుండగానే ఇంకొకరితో సంబంధాలు పెట్టుకుంటూ వెళ్తుంటే పెళ్ళిళ్ళు చేసుకుంటే చీటింగ్ కింద రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక క్రిమినల్ అఫెన్స్ కింద కూడా రావడం జరుగుతుంది. తర్వాత వీళ్ళకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళకు కూడా మీరు సహజీవనం చేశారు కాబట్టి వారు ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారికి కూడా ఎంతో కొంత డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అనవసరంగా అటు ఆర్థికంగా నష్టపోతారు, మానసికంగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ రిలేషన్షిప్ అయినా సరే క్లారిటీగా విడిపోయిన తర్వాత ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళండి, లేకపోతే ఇబ్బందులు చాలా సివియర్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. Thank you.